Greetings name Jesus Lord our Saviour. క్రీస్తు నామమున శుభాభివందనములు. మరి చూసుకున్నట్లయితే క్రైస్తవ ఆత్మీయ జీవితంలో మనం ఎలా ఉండాలి? ప్రేమ కలిగి నడుచుకోవాలి. మొదటి కొరింథీ పదమూడు అధ్యాయం పదమూడు వచనాలు ఉంటాయి. అది మొత్తం ప్రేమ గురించి. నేను ఎక్కువ చదివినప్పుడు నాలుగు సువార్తలు నాలుగు వందల సార్లు చదివినా, కానీ మొదటి కొరింథీ పదమూడో అధ్యాయం అయితే దాదాపు నాలుగు వేల నుంచి ఐదు వేల మధ్యలో చదివిన. చాలాసార్లు నాకు ఎప్పుడు శ్రమలు కానీ ఇబ్బందులు కానీ ఇరుకులు కానీ వచ్చినాయి అనుకోండి, ఆ అధ్యాయం చదువుతా. మనలో ఉన్న కోపము ఆవేశము అన్నీ పోతాయి. కష్టాలు ఇబ్బందులు ఇరుకులు నిరీక్షణ, మనకు హోప్ నమ్మకం ఉండాలి అనుకోండి, విశ్వాసం లేదనుకోండి, దయగుణం లేదనుకోండి, ఆ అధ్యాయం చదవాలి. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం. ఇది ఇప్పుడు చూడండి, ప్రపంచవ్యాప్తంగా వార్ జరుగుతుంది. పాపం ఇన్నోసెంట్ పీపుల్, ఇటు క్రైస్తవులు, యూదులు, ముస్లిమ్స్, అక్కడ ఇజ్రాయెల్ దేశంలో ఉన్న హిందూస్ కూడా చాలామంది చనిపోతున్నారు. సిరియా, గాజా, లెబనాన్, ఇరాన్ ఈ ప్రాంతాలు ప్రజలు చాలా కష్టాలు ఇబ్బందులు ఇరుకుల్లో ఉన్నారు. మరి ప్రేయర్ is the solution, అంతే కదా, ప్రార్థనే సొల్యూషన్. అబ్రహం ఇరవై ఐదు సంవత్సరాలు ప్రార్థన చేస్తేనే ఇస్సాకు జన్మించాడు. యోసేపు ప్రార్థనతోటి అతడు రాజు అయ్యిండు. యాకోబు ప్రార్థనతోటి పన్నెండు మంది కుమారులయ్యారు. ఇట్లా ఈ క్రైస్తవ జీవితం చూస్తే దానియేలు చూడండి, ప్రార్థన చేసి సింహంలో నోట్లను మూ మూయించిండు. షద్రకు అబేద్నెగో మోషేకు ప్రార్థన చేసి అగ్ని బలాన్ని చల్లార్చారు. అగ్నిగుండంలో వేసినప్పుడు ఏం చేశారు? ఆత్మచేత ప్రార్థన చేస్తున్నారు. సో ఈ క్రై క్రైస్తవ ఆత్మీయ జీవితంలో మనం ఫలించాలంటే, ముందుకెళ్ళాలంటే అపోస్తలుడు పౌలు చూడండి, ఒకప్పుడు కఠిన హృదయం, రాతి లాంటి హృదయం, అలెగ్జాండర్ లాంటి కఠిన హృదయం అపోస్తలుడైన పౌలు ప్రార్థన చేసి చేసి పద్నాలుగు పత్రికలు రాసిండు. కొత్త నిబంధనలో దాదాపు సగం బైబిల్ అతంది. హిజ్కియా రాజు ఏం చేసిండు? ప్రార్థన చేసిండు. అస్సూరు రాజు సిరియా దండు వాళ్ళు కత్తులు కట్టలు పట్టుకొని వచ్చినప్పుడు వచ్చిండు లోపలికి రాలేరు. దావీదు మహారాజు తన సొంత మామ, పిల్లనిచ్చిన మామ సౌలు తన సొంత కుమారుడు అబ్సలోం చంపడానికి వచ్చినప్పుడు కత్తులతోటి వచ్చినప్పుడు ఇతడు ఏం చేసిండు? వాళ్ళిద్దరిని తప్పించుకొని పోయి ప్రార్థన చేసిండు. ప్రార్థన చేసి వాళ్ళిద్దరిని జయించిండు. కానీ రిటర్న్ తిరగలేదు. మాట మాట దెబ్బకు దెబ్బ అన్నట్టు వాళ్ళని చంపలేదు, చేయలేదు. సౌలుకు గాఢ నిద్ర కలగజేసి దావీదు మహారాజుని తీసుకెళ్తాడు. అక్కడ చంపచ్చు, కత్తితోటి కొయ్యచ్చు, బండెత్తి చంపచ్చు, కానీ చంపి.